చాకలి ఐలమ్మ ఆనాడు నిజాంకు వ్యతిరేకంగా ఈ ప్రాంతం స్వతంత్రం కావాలి, విముక్తి పొందాలని చెప్పి తిరుగుబాటు చేసి పోరాటం చేసినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ. నిజాం తొత్తులైనటువంటి ఆ రోజు జమీందారులు, దేశ్ముఖ్లు, దొరలకు ఎందుకు పన్ను కట్టాలి, ఇది భూమి నాది, పంట నాది, పండించిన ధాన్యం నాది, ఈ దొరలకు జమీందారులకు ఎందుకు పన్నులు కట్టాలని తిరుగుబాటు చేసినటువంటి మొదటి మహిళ చాకలి ఐలమ్మ. ఆ రకంగా తన సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఆ చైతన్యాన్ని పూరించి ఏ రకంగా పారదొలిందో గ్రామాల నుంచి చాకలి ఐలమ్మ యొక్క చరిత్ర. ఆ కనుమరుగైన చరిత్రను భారతీయ జనతా పార్టీ telangana విమోచన పేరు మీద మరి వెలుగులోకి తీసుకొచ్చి భావితరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా ఏ బలహీన వర్గాలకు అణిచివేయబడ్డారో ఆ పోరాట పటిమ నింపి నిజాంకు వ్యతిరేకంగా రకంగా పోరు సలిపారో ఆ చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ ఈ రాష్ట్రాన్ని పాలించే ప్రభుత్వాలు ఆ యొక్క రజాకార్ల వారసత్వంతో ఉన్నటువంటి మజ్లిస్ పార్టీకి తల ఒగ్గి ఇలాంటి వీరనారీల చరిత్ర చాకలి ఐలమ్మ కానీ, దొడ్డి కొమరయ్య కానీ, కొమురం భీం కానీ, షోయబుల్లా ఖాన్ వీళ్ళందరి చరిత్రను కూడా మరి ఏ రకంగా కాల గర్భంలోకి మళ్ళీ కలిపినారో కేవలం ఈ మజ్లిస్ యొక్క కుతంత్రాలకు లొంగిపోయి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా కోటి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి మహిళా విశ్వవిద్యాలయాన్ని చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయంగా మార్చారు. కేవలం పేరు మార్చినంత మాత్రం సరిపోదు. ఏం చాకలి ఐలమ్మ అయితే నిజాంకు వ్యతిరేకంగా పోరాడి విముక్తి విమోచన పొందినామో ఆ విమోచన దినోత్సవాన్ని కూడా మరి జరపకుండా ఎందుకు జంకుతున్నావు, ఇవాళ ఓవైసీకి ఎందుకు తలగ్గుతున్నావు ప్రజా పాలన పేరు మీద అని ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటున్నాం. నిజాం మీద పోరాడి సాధించినటువంటి ఆ విముక్తి పోరాటానికి నిర్వచనమే విమోచన. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదో నెపంతో చాకులతోని ఇవాళ ఈ చాకలి వృత్తిలో కానీ మంగళ వృత్తిలో ఉన్న వాళ్ళకు ఇవాళ కరెంటు ముక్కు పిండి వసూలు చేస్తూ ఏ రకంగా ఇవాళ ఆ వృత్తిని ఇవాళ మీరు ఏ రకంగా నాశనం చేస్తున్నారు. హైదరాబాద్ పట్టణంలో ఏ ఒక్క చాకలి వృత్తి మీద ఆధారపడినటువంటి దోబీ ఘాట్స్ ఉన్నాయో దానిని కూడా ఏ రకంగా కబలించే కుట్రలు ఇవాళ ఈ ప్రభుత్వం పాలకులు చేస్తున్నారో మరి భారతీయ జనతా పార్టీ ఈ దోబీ ఘాట్లు హైదరాబాద్లో ఎక్కడ ఉన్నా వాటిని ఆధునీకరించి ఆ వృత్తికి దోహదపడే విధంగా చర్యలు తీసుకోవాలి. కానీ ఏదో నెపం మీద మీరు వాటిని కనుక తీసే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ సహించదని చెప్పి ఈ చాకలి ఐలమ్మకు నిజంగా నిజమైన నిలవాలు మన BJP కార్యకర్తలు లేదా నిర్వహించాలంటే తప్పకుండా ఈ ప్రభుత్వంతో పోరాడి బీసీల హక్కులు సాధించడానికి నడుం బిగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కార్యకర్తలకు పిలుపునిస్తాను.
జోహార్ జోహార్.
చాకలి ఐలమ్మ జోహార్.